భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ఏజెన్సీ ప్రాంతమైన ప్రభుత్వ స్కూల్లో పనిచేస్తున్నారు. 1-2 కిలోమీటర్ల నుండి కాలినడకన వస్తున్న పిల్లల కోసం ప్రైవేటుగా ఆటోను మాటలాడుకొని పిల్లలను స్కూళ్లకు రావడానికి ప్రోత్సహిస్తున్నారు. ఉపాధ్యాయులు తెలుపుతూ బడిలో పిల్లలు ఒకరోజు విడిచి ఒకరోజు రావడం ఎందుకు పిల్లలు బడికి రావడం లేదని బడిబాట కార్యక్రమంలో విచారణ చేయగా కాలినడకన వచ్చే పిల్లలు బడికి రావడానికి నిరుత్సాహ చెందుతున్నారని, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు ఉదయాన్నే పనికి పోవడంతో పిల్లలు స్కూలుకి రాకుండా ఇంటికాడ ఉంటున్నారని, అందరూ చిన్న పిల్లలు నిరుపేద కుటుంబంలో ఉన్న పిల్లలే అని తెలుసుకున్న ఉపాధ్యాయులు పిల్లల భవిష్యత్తు కోసం ప్రత్యేకంగా ప్రతిరోజు ఆటోను మాట్లాడుకుని తమ సొంత ఖర్చుతో తాము ఉన్నన్ని రోజులు ఆటో పిల్లల కోసం వెళ్తుందని తెలిపారు. ఆటోను పెట్టడం వలన స్కూల్లో అడ్మిషన్లు కూడా పెరిగాయని హెచ్ఎం దశరథ్ తెలిపారు. ప్రధాన రహదారిపై కాలినడకన వెళుతున్న పిల్లలకు ఏమవుతుందో అని ప్రతిరోజు తాము భయపడుతున్నామని, పిల్లల కోసం ఆటోను నడపడం మాకు చాలా ఆనందంగా ఉందని పిల్లల తల్లిదండ్రులు, గ్రామస్తులు తెలిపారు.
నా పేరు సరిత, మాది కలివేరు గ్రామము. మా పిల్లలు రోజు బడికి నడిచి వెళ్ళాలి కాబట్టి వెళ్ళమనేసి మానేస్తున్నారు. కాబట్టి ఆ టీచర్స్ గుర్తించి వాళ్ళకి ఆటో ఏర్పాటు చేశారు. వాళ్ళకి అభినందనలు.
బొమ్మాయిలో పెట్టారు.